సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ఇంద్రేశం గ్రామ పంచాయతీ పరిధిలో మహాత్మా జ్యోతిబా పూలే బీసీ గురుకుల పాఠశాల, ఇంద్రేశం ప్రాథమిక ఉన్నత పాఠశాల మరియు పెద్దకంజర్ల బాయ్స్ బీసీ గురుకుల పాఠశాలను జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి సందర్శించారు. కార్యక్రమంలో భాగంగా ఇంద్రేశం ప్రాథమిక పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు సత్యనారాయణ మరియు ఉపాధ్యాయులు శ్రీనివాస్ అనుమతి లేకుండా సెలవుపై ఉన్న సంగతి గుర్తించి వారికి షోకాస్ నోటీసు ఇవ్వవలసిందిగా ఎంఏఓ ఆదేశించారు. గురుకుల పాఠశాల వంటశాలలు, తరగతి గదులను తనిఖీ చేశారు. సంబంధిత విద్యార్థిని విద్యార్థులను బోధన, భోజనం మరియు వసతుల గురించి అడిగి తెలుసుకున్నారు.
పంచాయతీలో ఉన్న బీసీ గురుకులం ఫర్ గర్ల్స్ ని సందర్శించడం జరిగింది. అక్కడ విద్యార్థినులకు కల్పిస్తున్న వసతుల గురించి, ఇస్తున్న భోజనం గురించి, ఏర్పాటు చేసిన store, kitchen, dining hall cleanliness గురించి, అలానే చెప్పే చదువుల గురించి కూడా అక్కడికి వెళ్ళి తనిఖీ చేయడం జరిగింది. అక్కడ విద్యార్థులతో ఇంటరాక్ట్ అయ్యి ఏ విధంగా చదువుతున్నారు, అక్కడ ఉన్న డిజిటల్ క్లాస్ రూమ్స్ అన్నీ కూడా వాడుతున్నారా లేదా అన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. వాళ్ళ సూచనలు అక్కడ ఉన్న ప్రిన్సిపల్కి కూడా చేయడం జరిగింది. అలానే అక్కడ నుంచి ఐనోల్లో ఉన్న బీసీ రెసిడెన్షియల్ ఫర్ బాయ్స్ వచ్చే దారిలో ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది. మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ఇంద్రేశం విజిట్ చేయడం జరిగింది. అక్కడ 300 పైచిలుకు విద్యార్థులు ఉన్నారు. 8 మంది ఉపాధ్యాయులు ఉన్నారు. So student attendance, teacher attendance రెండు కూడా చెక్ చేసి మిడ్ డే మీల్ స్కీమ్ కింద వచ్చిన భోజనం కూడా పరిశీలించడం జరిగింది. అక్కడ అంగన్వాడీ సెంటర్లో ఉన్న విద్యార్థులతో కూడా అక్కడ ఉన్న కొంతమంది తల్లులు ఉన్నారు, వాళ్ళతో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది, ఏ విధంగా అంగన్వాడీ సేవలు అందుతున్నాయని. అక్కడ ఉన్న కొంతమంది టీచర్స్ అని ఒక గురుకులం కానీ, కేజీబీవీ కానీ, రెసిడెన్షియల్ స్కూల్ కానీ ప్రెమిసెస్ అన్ని నీట్గా ఉంచుకుంటూ store, kitchen, dining hall, toilets అన్నీ కూడా రిపేర్స్ చేయించుకొని నీట్గా ఏర్పాటు చేసుకోవాలని కూడా అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో వాటికి సంబంధించి 2 రోజులుగా మండలాధికారులు, మండల special officers and DEO office నుంచి కూడా అధికారులు మన జిల్లాలో ఉన్న అన్ని గురుకులాస్, కేజీబీవీస్ అన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేస్తూ ఉన్నారు. సో వాటికి సంబంధించి ఎటువంటి రిపేర్స్ ఏమైనా ఉన్నా వాళ్ళ లెవెల్లో అయినా లేకపోతే మా లెవెల్లో అయినా కూడా అవన్నీ కూడా చేపిస్తామని కూడా చెప్పడం జరిగింది. సో విద్యార్థులకు మంచి వసతులు కల్పించే విధంగా మనం ప్రయత్నం చేస్తున్నాం. Thank you.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.